హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందులో కావాల్సిన పదార్థాలు: మినుములు అర కేజీ తీసుకోవాలి. దీన్ని ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులో కావాల్సినవి పెద్దల్లిపాయలు రెండు తీసుకోవాలి, పచ్చిమిర్చి మూడు, అల్లము చిన్న ముక్క, కొత్తిమీర కొంచెం, ఉప్పు సరిపడా తీసుకోవాలి. తర్వాత మనం వీటన్నిటిని శుభ్రం చేసుకొని ఎలా చేయాలో చూద్దాము. పప్పుని ఇట్లా శుభ్రం చేసుకోవాలి. తక్కువ నీళ్ళతో ఇట్లా పొట్టంతా పోయేటట్టు శుభ్రం చేసుకోవాలి. కూడాను శుభ్రంగా కడుక్కున్నాం కదా. ఇప్పుడు రోట్లో వేసేసి ఒక్కొక్కటి నూరుకుందాం. ముందు పచ్చిమిరపకాయలు, అల్లము వేసి కచ్చాపచ్చాగా నూరుకుందాము. తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇలా ముద్దగా నూరుకొని ఇది తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పప్పుని ఇందులో వేసుకొని రుబ్బుకున్నామండి. రోట్లో వేసుకొని రుబ్బుకుందాం. నీళ్లు మొత్తం వడిలేటట్టు వడిగిన్నెలో వేసుకోవాలి. పప్పు శుభ్రంగా కడుక్కొని మినపప్పుని రోట్లో వేసుకొని చక్కగా ఇలా రుబ్బుకోవాలి. మినపప్పుని ఇట్లా రోట్లో రుబ్బుకొని గారెలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకుందాం. చాలు, సరిపోయింది ఇది కొంచెం. మళ్ళీ ఎక్కువ వేసినా ఊరకనే కసిమైపోతాయి.
ముందు పప్పు వేసుకొని రుబ్బుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది, తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటే ఇలా లూజ్ అయిపోయింది. నీళ్లు ఏం పోయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న ఈ ముద్దని వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, అల్లము, పెద్ద ఉల్లిపాయలు వేసుకొని ఇప్పుడు ఇట్లా రుబ్బుకుందాం. గారెల పిండి మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. గారెల పిండి చక్కగా మెదిగిపోయిందండి. గారెలు వేయకముందే గారెల వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు తీసేసి గిన్నెలో పెట్టేసుకుందాం. రుబ్బుకున్నాం కదండి రోట్లో, పొయ్యి మీద ఐరన్ బాండి పెట్టేసుకుందాం. ఈ బాండి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత, కొంచెం వేడెక్కిన తర్వాత, ఈ నీళ్ళని పోయిన తర్వాత ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. బాండి వేడెక్కిందండి, సరిపడా ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత గారెలు వేసేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకసారి చూద్దామండి. ఓకే, వేడెక్కిందండి ఆయిల్. ఇప్పుడు మనము ఇదిగో పలచటి క్లాత్ ఒకటి తీసుకుందాము. తెల్లటి క్లాత్ తీసుకొని ఇదిగోండి మజ్జిగ, పెరుగుని ఇట్లా మజ్జిగలా చేసుకొని ఈ మజ్జిగతో గారెలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మాడినట్టు ఉండవు, మంచి కలర్గా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అసలు. ఇప్పుడు ఇట్లా మజ్జిగ అద్దుకుంటా ఇలా చేసుకోవాలండి గారెల్ని. చక్కగా గారెల పిండి కూడాను రౌండ్గా చేసు ముద్దలాగా చేసుకొని ఇట్లా రౌండ్గా గారెలు చేసుకొని తింటే బాగుంటుందండి. చూడటానికి బాగుంటుంది గారె. చూడటానికి గారెలు ఇట్లా కాల్చుకుంటా రెండో వైపు కూడా కాల్చుకోవాలండి. చక్కగా రెండు వైపులా ఇలా ఎర్రగా కాల్చుకొని లోపల కూడా ఉడుకుతుందో లేదో చూసుకుంటా కాల్చుకోవాలి. చక్కగా ఇట్లా ఉడకనిచ్చుకోవాలండి. లోపల కూడా ఉడికిపోయి ఉంటుంది. ఇట్లా ఎర్రగా వచ్చేటట్లు ఉడకనిచ్చుకొని గారెలు కనుక తింటే ఉంటుందండి, ఎంత బాగుంటాయోనండి అసలు. వేడి వేడిగా గారెలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు గారెలోకి చికెన్ కర్రీ చేద్దాము. చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని రెండు పచ్చిమిరపకాయలు మూడు టమాటాలు వేసి పొయ్యి మీద పెట్టుకుందాము. దీనిలోకి తగినంత ఉప్పు వేసి మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టి మూత పెట్టుకొని పెట్టేసుకుందాం. ఇది చాలా సింపుల్గా అయిపోయిద్దండి. ఈ చికెన్ కర్రీ చాలా సింపుల్గా అయిపోయిద్ది. ఇప్పుడు చికెన్ పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, మూత తీసి చూద్దాం. చికెన్ చాలా వరకు ఉడికేసిందండి. ఇప్పుడు అందులోకి ఆయిల్ పోసేసుకుందాము. చాలా సింపుల్గా చేసేసుకుందాం. వాసన పోయే వరకు రెండు నిమిషాలు మూత పెట్టి ఉడకనిచ్చుకుందాం. రెండు నిమిషాలు అయిందండి. నూనె పోసుకున్నాం కదా, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. నూనె పచ్చివాసన కూడా పోయి ఉడికిపోయింది. ఇప్పుడు మనము రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. తర్వాత కొంచెం కారం కూడా వేసేసుకుందాం, సరిపడా కారం వేసుకుందాం, రెండు టేబుల్ స్పూన్లు. ఇప్పుడు ఇలా తిప్పుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడకనిచ్చుకుందామండి. రెండే రెండు నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. ఆ మసాలా కారం అంతా చికెన్కి పట్టిద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మసాలా వేసుకున్నాం కదండి, మసాలా కారం వేసుకున్నాం కదా, రెండు నిమిషాలు అయింది. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి చక్కగా ఉడికిపోతుంది. దాంతో ఉడకలేదు, కొంచెం ఉడికింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు మనం కొన్ని జీడిపప్పులను వేసేసుకుందాం.
అసలు గారెల్లోకి మంచి కాంబినేషన్ అండి, చాలా సూపర్గా ఉంటుంది ఇలా కూర వండుకుంటే. ఇప్పుడు మనము కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. చేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడకనిచ్చుకుందాం. మూత పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. చక్కగా ఉడుకుతుందండి చికెను. ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకుందామండి. పెరుగు మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకుందాం. కొంచెం తిప్పుకుందాం. ఇట్లా చివర వేయటం వల్ల బాగా గ్రేవీ వచ్చిద్ది, మంచి టేస్ట్ కూడా వచ్చిద్ది. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసేసేద్దాం. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల నుంచి దించేసేద్దామండి. ఇంకా ఒకసారి మూత తీసి చూద్దామండి ఎంతవరకు అయిపోయిందో. ఓకే, గుమ్మగుమ్మలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంక ఇది దించేసుకోవచ్చు, దించేసేద్దాం. ఇంక ఇది ఇంకా దించేసుకుందాం కిందకి. ఓకేనండి, అమ్మమ్మ కాలం నాటి గారెలు గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయినాయండి. మినుములతో చేస్తే ఏదైనా కూడా చాలా బలము, చాలా మంచిది. మినుములు తిన్నవాడు ఇనుములాగా ఉంటారని చెప్పారని పెద్దవాళ్ళు అనేవాళ్ళంట. అయితే చాలా చాలా మంచిదండి. అసలు చూడండి ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు గారెలు చికెన్ కర్రీ టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
అమ్మా, చాలా సూపర్ ఉందండి అసలు. చాలా సూపర్ అంటే సూపర్ అండి అసలు, భలే టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతవరకు మన వీడియోని చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.